కూటమిలో CM Chandrababu, deputy CM Pawan Kalyan స్థాయిలో ఉన్న అన్యోన్యత అనేది కార్యకర్తలకు క్షేత్రస్థాయిలో కనపడటం లేదు. టీడీపీతో ఇంకా 15 ఏళ్లు పొత్తులోనే ఉంటానని జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పడంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఇప్పుడైతే తీవ్ర నిరాశ, తమకు కనీస గౌరవం కూడా ఇవ్వలేదని నెత్తి నోరు కొట్టుకుని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు లాంటి వాళ్ళ దగ్గర చెప్పుకున్న ప్రయోజనం అయితే లేదు. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో జనసేనపై టీడీపీ కార్యకర్తల భౌతిక దాడులు పెరిగాయి. గత రాత్రి తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో దారి కాచి మరీ జనసేన కార్యకర్తలపై టీడీపీ తీవ్రంగా దాడి చేసింది. జనసేన నాయకుల్ని నడి రోడ్డుపై టీడీపీ నాయకులు, కార్యకర్తలు పిచ్చి పిచ్చిగా కొట్టారు. కొవ్వూరులో ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు సమక్షంలో టీడీపీ కార్యాలయంలో కూటమి సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో తమకు నామినేటెడ్ పదవుల్లోనూ అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్తే కనీసం మర్యాద కూడా దక్కడం లేదని జనసేన నాయకులు ఆ సమావేశంలో వాపోయారు. ప్రభుత్వంలో తాము భాగస్వామ్యంగా ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నట్లయిందని జనసేన నాయకులు ప్రశ్నించారు. ఇలాగైతే రాజకీయంగా నష్టం జరుగుతోందని వారు భారీ స్థాయిలోనే హెచ్చరించారు. జనసేన నాయకుల నిలదీత ఎమ్మెల్యేతో పాటు టీడీపీ నాయకులు కూడా భారీగా కోపమైతే తెప్పించింది. కార్యాలయం నుంచి బయటికి వెళ్లిన జనసేన నాయకులపై టీడీపీ శ్రేణులు దారి కాచి మరీ నడి రోడ్డుపై దాడికి పాల్పడ్డాయి. అసలే కూటమిలో అసంతృప్తి నివురుగప్పిన నిప్పులా ఉంది. దీనికి భౌతిక దాడి తాజాగా ఆజ్యం పోసినట్లయింది. తమపై భౌతిక దాడిని నిరసిస్తూ జనసేన నాయకులు నిరసనకు దిగారు. దాడి చేయించి తగదనమ్మా అంటూ తమ దగ్గరికి వచ్చారా అంటూ ఎమ్మెల్యేతో పాటు టీడీపీ ద్విసభ్య కమిటీ సభ్యులపై జనసేన నాయకులు మండిపడ్డారు. నిరసన దీక్ష శిబిరంలో కాసేపు ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. డిఎస్పి దేవకుమార్ దీక్షా శిబిరానికి వెళ్లి దాడి చేసిన వారిపై కేసులు నమోదు చేస్తామని హామీ ఇచ్చి సర్దుబాటు ప్రయత్నం అయితే చేశారు. సో TDP Janasena ఇద్దరి మధ్య బంధం ప్రస్తుతం ఇలా కొనసాగుతోంది.